నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కనిపించకుండా పోయిన అమ్మాయి ఎట్టకేలకు ఆ యొక్క కుటుంబం దగ్గరికి అయితే తిరిగి చేరిందనమాట. కువైట్లో మనం చూసుకుంటే ఒక అమ్మాయి, ప్రత్యేక అవసరాలు కలిగిన అమ్మాయి, కొద్దిగా మతిస్థిమితం లేని అమ్మాయి మనం చూసుకుంటే తప్పిపోయిందనమాట. వెంటనే వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులైతే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసులు విచారణ చేపడుతూ ఉన్నారు. అలాగే యొక్క అమ్మాయి ఎక్కడ ఉందని చెప్పేసి సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా ఫోటోలు వేసి అయితే ప్రచారం చేయడం జరిగింది. అలాగే కువైట్లో ఉన్న కువైటీ పౌరులు మరియు ప్రవాసులందరూ ఈ యొక్క పోస్టు పైన స్పందించి ఆ యొక్క అమ్మాయి ఎక్కడ ఉందని చెప్పేసి వాళ్ళ వాళ్ళు కూడా అయితే వెతకడం జరిగింది. తాజాగా మనం చూసుకుంటే జహరా ప్రాంతంలో తెల్లవారుజామున పోలీసులు ఆ యొక్క అమ్మాయిని అయితే కనుగొనడం జరిగింది. కనుగొన్న తర్వాత బాలిక కుటుంబానికి సమాచారం అందించి భద్రతా అధికారులు వారికి అయితే అప్పగించడం జరిగింది. అవసరమైన ప్రక్రియలు పూర్తయిన తర్వాత ఆమెను సురక్షితంగా తన కుటుంబంతో తిరిగి కలుసుకుందని చెప్పేసి ఇలాంటి కేసులను వెంటనే నిర్వహించడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తన యొక్క అంకిత భావాన్ని నొక్కి చెప్పింది. అటువంటి విషయాలను నివేదించడంలో సహాయం చేస్తూ మద్దతు ఇస్తూ ఉన్నందుకు కువైట్లోని కువైటీ పౌరులకు మరియు ప్రవాసులకు మంత్రిత్వ శాఖ కృతజ్ఞతలు తెలిపింది. అలాగే కనుగొనబడిన అమ్మాయి గురించి వచ్చిన నివేదికకు భద్రతా సిబ్బంది స్పందించారని చెప్పేసి వెంటనే ఆమెను జహరా ప్రాంతంలోని ఆల్ గస్సర్ పోలీస్ స్టేషన్లో ఉంచారు. అక్కడ ఆమెకు అవసరమైన సంరక్షణ అందించామని చెప్పేసి ఆ తర్వాత వెంటనే వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులకు సమాచారం అందించి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులకు అన్ని ప్రక్రియలు పూర్తయిన తర్వాత ఆ యొక్క అమ్మాయిని అప్పజెప్పామని చెప్పేసి పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. కువైట్లో సోషల్ మీడియా ద్వారా మనం చూసుకుంటే ఇటువంటి మంచి పనులు కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. చాలామంది సోషల్ మీడియాను దుర్వినియోగం చేస్తూ ఉన్న నేపథ్యంలో సోషల్ మీడియాను వాడితే మంచి ఎలా జరుగుతుందని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రజలు కానీ, కువైట్లో ఉన్న కువైటీ పౌరులు కానీ, కువైట్లో ఉన్న ప్రవాసులు అయితే నిరూపించడం జరిగింది. కువైట్లో ఉన్న మన భారతీయులందరూ సోషల్ మీడియాను మంచికి వినియోగించాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.